అందరికి నమస్కారం. సో ఈరోజు తిరుమల స్వామివారిని దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. సో టీటీడీ వాళ్ళు చాలా బాగా దర్శనాలు బాగా అరేంజ్ చేశారు. సో బ్రేక్ దర్శనం అలాట్ చేసి బ్రేక్ దర్శనం చేయించారు. అలాగే ప్రసాదాలు అన్నీ కూడా సో చాలా రుచికరంగా చాలా బాగుంటున్నాయి. సో టీటీడీ వారికి, బోర్డు మెంబర్స్ కానీ, ఈఓ, జేఈఓ గారికి అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. సో ఎప్పుడు స్వామివారిని దర్శనం చేసుకున్నా సర్వేజన సుఖినో భవంతు అని ప్రార్థన.
ఆ? జాగ్రత్త జాగ్రత్త నాన్న. మీరు బ్యాక్ నడిచే పని లేకుండా ఒక వెహికల్ పెట్టాలి మీరు. దాని మీద నుంచి ఉంటే అది వెనక్కి వెళ్తూ ఉంటుంది అట్లా.
వెనకాల మనుషులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, మనుషులు ఉన్నారు. మా జరపండి.
ఏ స్కిడ్ అవుతుంది, జాగ్రత్త.
మొదలుపెట్టు.
ఏ కన్నయ్య, ఎట్రా లోగో పట్టు.
ఓకేనా? Thank you.
Side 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 madam.
Thank you.
Himalaya public school ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో పదో తరగతి తర- చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. ఈ Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.